అదే పెట్టు.
మీడియా వాళ్ళకి ఏం చెప్తున్నారు?
సార్ నమస్తే సార్.
నమస్తే.
అసలు
గుడ్ ఈవినింగ్ నాన్న. భోజనం చేశారా అందరూ? వెరీ గుడ్. భోజనం చేశారా? ఏం తిన్నారు?
గుడ్డు కూర.
తీసేయండి, చేతులు తీసేయండిలే. ఏం కర్రీ ఇచ్చారు?
Egg curry.
Curry ఇచ్చారా? బాగుందా? మీకు ఎవ్రీడే భోజనం బాగుంటుందా బాగాలేదా వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్పాలి, ఓకేనా?
సరే సార్.
బాగుంటే బాగుందని చెప్పండి, బాగాలేకపోతే బాగాలేదని చెప్పండి.
Okay sir.
మీరు ఎవరన్నా ఏమన్నా అంటారు అని మీరు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
నాకు భయం.
మీకు బాగా ఇప్పించాల్సినటువంటి బాధ్యత మాది, సరేనా?
Okay sir.
ఓకేనా? మీకు ప్యూరిఫై వాటర్ లేదా? ఇప్పుడు ఏం తాగుతున్నారు నీళ్లు?
మామూలుగా.
బోర్ నీళ్లు తాగుతున్నారా? సదుపాయాలు ప్రాపర్గా. ఇప్పుడు స్ట్రెంత్ చూడండి ఒకసారి, యర్రగొండపాలెం ఎంత పెద్ద.
ఆ పిచ్చిలో ఇచ్చి వచ్చాడు చూడు. అటు చివర సార్,
ఇది
అటు చివర ఇటు చివర సార్. ఇప్పుడు ఇప్పుడున్న ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి ఆ చివర మీకోసం ఎమ్మెల్యే గారు వచ్చింది.
అక్కడ సీలింగ్ కూడా పగిలింది సార్.
ఓకే,
అంటే వర్షం వచ్చినప్పుడు బాగా కారుతుంది.
సరేనా? ఓకే.
ఈ రూమ్ కూడా సార్.
వాటర్ కారుతూ ఉంటుంది. ఇక్కడే పడుకునేది మీరు?
ఇక్కడే పడుకున్నాను.
ఇది ఒకసారి ఇది కూడా.
అవును, ఇటు పక్క కాలేదు.
ఈ లైట్ లో ఎట్లా సరిపోయింది మీకు లైటింగ్? కనపడిందా?
వర్షం పడుతుంది.